కన్నయ్య, చిన్న కన్నా, పద ఆచిపోదాంలే, పద ఆచిపోదాం. అసలు మురుగ్గా అయిపోయాడు అసలు TREXY.
అవును, వన్ మంత్ అయింది స్టార్ట్ చేసి స్నానం చేయించి, ఇప్పుడు స్నానం చేయించాలి.
స్నానం చేపిద్దామా? ఇవాళ ఎండగుంది, మురిగ్గున్నాడు బాగా.
ఏం చేద్దాం? ఫస్ట్ గోర్లు కట్ చేసి తర్వాత స్నానం చేయించేద్దాం.
ఆ, మరి అయితే గోర్లు కట్ చేయి.
Okay. So so dogs nail cutter ఇట్లా ఉంటుందండి. ఇది ఏంటంటే దానికి టూ ఎంఎం కంటే ఎక్కువ వెళ్ళని కూడా బ్లాక్ చేస్తుంది గోరుని. టూ ఎంఎం కంటే ఎక్కువ వెళ్ళని వద్దు, ఎందుకంటే దానికంటే ఎక్కువ వెళ్తే బ్లడ్ వస్తుంది. చాలా టిప్ దాకా ఉంటాయి అనమాట వాటి ఇంటర్నల్ ఫ్లెష్ డాగ్స్వి. సో చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇప్పుడు చూడండి TREXY కట్ చేస్తా. ఒకటి ఒకటి అయిపోయింది, ఒక గోరు
ఆ లాస్ట్ దీని అన్న పెద్దగా ఉంది.
తీసే ఇదే తీసింది. ఇప్పుడు నెక్స్ట్ కాల్ చూద్దాం. సో TREXY గోర్లు తీసిన తర్వాత ఇలా ఉంటాయండి. చిన్న కట్ అయిపోయిన తర్వాత వీటి పడేయడమే. స్నానం అనగానే చూడండి ఇలా వెనక మా మమ్మీ వెనకాల ఎలా వెళ్తుందో, దానికి చాలా ఇష్టం స్నానం అంటే, వాటర్తో బాగా ఆడుతుంది. సో TREXY కింద ముందు బాగా టిక్స్ ఉండేవండి. ఆ టిక్స్ పోవడానికి డాక్టర్ ఈ షాంపూ ప్రిస్క్రైబ్ చేశారు. ఈ రెండు షాంపూస్ రెండు రెండు ఒక్కొక్కసారి యూజ్ చేస్తాం. ఒక మంత్ క్లింబాకి యూజ్ చేస్తే ఇంకో మంత్ ఎక్స్టిక్ యూజ్ చేస్తాము. చాలా పేలు అన్నీ పోతాయి, చాలా మంచి మెడిసిన్. సో TREXY కోసం నీళ్ళన్నీ వేడి చేసి మమ్మీ రెడీగా ఉంది చేయించడానికి. సో చూద్దాం. సో షాంపూని ఫస్ట్ వాటర్లో కలుపుకుందాం, డైరెక్ట్గా వేస్తే ఎక్కువ షాంపూ పడుతుంది. సో స్టార్ట్ TREXY స్నానం. ఇంక ఇప్పుడు కాదు, స్నానం చేసిన తర్వాత ఎలా చేస్తారు చూడండి ఎంత ఆడుతుందో. సో చాలా కోఆపరేట్ చేస్తుంది అంటే స్నానం ఒక్కటి మాత్రం. దానికి కూడా చాలా ఇష్టం. వేడి వేడి నీళ్ళు కదా, హాయిగా ఉంది. నిన్న మొన్న వర్షాలు కదా, చల్లగా ఉంది. ఈ రోజు కొంచెం ఎండ వచ్చేసరికి దానికి కూడా మేము ఏ నీళ్ళు పెట్టి చేసి చేసేసరికి దానికి కూడా హాయిగా ఉంది. చూడండి ఎంత కోఆపరేట్ చేస్తుందో. కాళ్ళు లేవి మన చేతిలో పడుతుంది రుద్దుకోమని. అన్నిటికంటే దీనికి స్నానం చేసే పార్ట్ ఏది ఏది కష్టం అంటే మధ్యలో పార్ట్ ఉంటుంది చూడండి, ఇది ఈ పార్ట్ చాలా కష్టం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఎందుకంటే జుట్టు ఎక్కువ ఉంటుంది, అలానే చేయించడం కూడా చాలా కష్టం. ఇంకా మిగతా కాళ్ళు చేతులు అనేవి ఈజీగా చేయించేసచ్చు.
సో లాస్ట్కి మొత్తం బాడీ అంతా అయిపోయింది. ఇప్పుడు ముఖానికి చేస్తున్నారు. ముఖానికి కుక్కలు ఏ కుక్కలకి ముఖానికి స్నానం చేసిన నచ్చదండి. వాడికి ఎందుకో మరి ఇరిటేషన్ ఇరిటేషన్ ఉంటుందేమో, అందుకనే ఇష్టపడవు. ఇది కూడా అంతే. ఇంకా మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే TREXY నయమే. చెవుల్ని కూడా అసలు ముట్టుకొని ఏ డాగ్స్ అయినా TREXY కూడా అంతే. ముఖం అప్పచెప్పేసింది. సో షాంపూ రాయడం అయిపోయింది. ఇంకా స్నానం చే నీళ్లు పోసాడు. ఇంకా నీళ్లు పోసేస్తున్నారు. స్నానం అయిపోయింది. చూడండి, స్నానం చేసి బయటకు వచ్చింది. చూడండి దాని ఆనందం చూడండి అసలు. చాలా ఏమంటారు ఆట ఆడుతుంది స్నానం చేసిన తర్వాత. ఇంకా ఆట చూడండి, రాజా గారు పాదాలని క్లీన్ చేయించుకుంటున్నారు. ఇంక ఈరోజు నయమండి, లేకపోతే అసలు మనకు చుక్కలు చూపిస్తుంది స్నానం చేసిన తర్వాత. ఈ తడి ఆరడానికి డ్రై డ్రై అయితే డ్రై చేయాలి. నేను నెక్స్ట్ అదే నేను చేస్తాను, నా డ్యూటీ అనమాట. స్నానం చేయించేంత వరకు మమ్మీ చేస్తారు, మిగిలిన డ్రైయింగ్ది నా డ్యూటీ. సో చెవులు క్లీన్ చేస్తున్నాను కాటన్ బాల్స్తో. స్నానం ప్రతిసారి స్నానం చేసిన తర్వాత చెవులు క్లీన్ చేస్తాము. ఇప్పుడు కూడా చెవులు క్లీన్ చేస్తుంది మా మమ్మీ. అలా ఎంత వస్తుంది చూడండి. అది చూసారు ఎంత హాయిగా పడుకొని ఉందో క్లీన్ చేసుకోమని. సో ట్రెక్సీకి డ్రైయింగ్ అంటే చాలా ఇష్టం అండి అంత ప్రాసెస్ మొత్తంలో. ఇప్పుడు ఇది ఆరబెట్టాలి దీన్ని. రాజులాగా ఎట్లా పడుకుంది చూడండి, మనమే చేసుకోవాలి అన్ని సేవకుల్లాగా. సో కోంబింగ్ అనగానే స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా రెడీ అవుతాడు, చాలా ఇష్టం. ఇదిగోండి ఆట ఇక్కడ కూడా.
ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం అనుకున్నట్టుగానే లాస్ట్ త్రీ అనుకున్నాం కదండి, సుమన్ శెట్టి గారు, ఫ్లోరా సైని గారు అండ్ సృష్టి అనుకున్నాము. లక్కీగా వాళ్ళిద్దరు సేవ్ అయ్యారు. సృష్టిని ఎలిమినేట్ చేస్తారు ఇవాళ. ఇంకా టెనెంట్స్ నుంచి ఓనర్స్కి ఒకరిని షిఫ్ట్ చేస్తాం అనుకున్న ప్రాసెస్లో ఆ గేమ్లో భరణి గారు వాళ్ళ టీము భరణి గారిని సెలెక్ట్ చేయడం కరెక్ట్ గానే అనిపించింది. డిజర్వింగ్ క్యాండిడేట్ తను, బాగా ఆడుతున్నారు. ఆయన వరకు ఆయన పనులు కానీ అందరితో కలిసిపోవడం కానీ బాగా చేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు రేపు రేపు అంటే యూజువల్గా అయితే నామినేషన్స్ ఉంటాయి మండే కదా, అంటే లాస్ట్ ట్యూస్డే కాబట్టి ఈ ట్యూస్డే చేస్తారో లేకపోతే మండేనే చేస్తారో లేదు మనకి రేపు తెలుస్తుంది. ఇంకా ఓవరాల్గా మా హరీష్ గారిని అయితే బాగా బాగానే గట్టిగానే బా మాట్లాడారు నాగార్జున గారు. కానీ ఆయన ఆయన ఏం మారలాగా లేడు, ఆయన ధోరణిలో ఆయనే ఉన్నాడు. ఆయన నాగార్జున గారితోనే ఓటరిచ్చి మాట్లాడేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా ఎవరైతే ఈ లీస్ట్ లో ఉన్న ఈ సుమన్ శెట్టి గారు, ఫ్లోరా గారు కొంచెం ఆడాలి. ఎందుకంటే వాళ్ళు పని చేసి సైలెంట్ గా ఉండడం ఒకటే కాదు బిగ్ బాస్ కావాల్సింది, వాళ్ళు కూడా వీళ్ళలాగా తెలివి మీరిపోయి వాళ్ళు కూడా వీళ్ళలాగానే ఇంకా అంటే ఇంకా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తే నెక్స్ట్ ఎలిమినేషన్స్ కి కొంచెం సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ లేకపోతే మళ్ళీ డేంజర్ జోన్ లోనే ఉంటారు వీళ్ళిద్దరు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా ఎంత ఆరితేరు ఉన్నారు మీకు అర్థం అవుతుంది. ఈ ఆ ఓనర్స్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు ఆ పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీస్ అనేసరికి వాళ్ళకి కొంచెం లిమిటేషన్స్ ఉన్నాయి. ఇలా మాట్లాడితే మాకు కెరీర్కి ఏమవుతుందో, మాకు ఇట్లా పబ్లిక్ లో ఇంత ఇది ఉంది కదా, వీళ్ళకి అదేం లేదు అసలు. వీళ్ళు విచ్చలవిడిగా ఆడేస్తున్నారు అనమాట. వీళ్ళకి అలాంటి బ్యారియర్స్ ఏం లేవు కాబట్టి వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఏదనుకుంటే అదే ఆడుతున్నారు. వీళ్ళకి అలా కాదు కదా, వీళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. వాళ్ళకి పబ్లిక్ లో వాళ్ళకు ఒక పేరు ఉంది, ఇమేజ్ ఉంది, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ అంతా దీనిపైన అంటే వాళ్ళ కెరీర్ మీద దెబ్బ పడుతుంది అనే దాంతో వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఆడుతున్నారు. వీళ్ళకి అలాంటి లిమిటేషన్స్ లేవు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఆడుతున్నారు. ఇంకా రేపటి నుంచి ఇంకా రసవత్తరంగా ఉండబోతుంది బిగ్ బాస్ సీజన్ నైన్. ఇప్పుడు అంటే ఇది ఇది కొంచెం అంటే ఇప్పుడు ఈ టెనెంట్స్ ని తీసుకొచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్క వీక్ ఈ ఓనర్స్ కి కాంపిటీషన్ పెట్టి అందులో గెలిచిన వాళ్ళు ఇందులోకి వెళ్ళంటే కొంచెం బోరింగ్ ఉంటుందండి. కొంచెం గేమ్ చేంజ్ చేయాలి. ఇప్పటికే చాలా బోర్ అయిపోతుంది, వీళ్ళు వాళ్ళు కొట్టుకొని వస్తున్నారు. ఈ ఈ నెక్స్ట్ వీక్ ఏమన్నా కొంచెం చేంజ్ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కామన్ గా నా అంటే కామన్ మ్యాన్ గా నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు మీరు కమెంట్ చేయండి కింద. ఆ మా మా ఈ రివ్యూస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని కూడా షేర్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఈ టెన్ మినిట్స్ డ్యూరేషన్ మా వీడియోని కంపల్సరీ చూ చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఉంటామండి, మళ్ళీ నెక్స్ట్ రివ్యూతో మళ్ళీ కలుస్తామండి. Thank you.